నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఫజర్ జమాత్ స్టార్ట్ అయిన తర్వాత సున్నత్ నమాజ్ చదవాలా వద్దా? సహోదరులారా చూడండి, చాలాసార్లు ఏమవుతుందంటే కొందరు ఫజర్ జమాత్ స్టార్ట్ అయిన తర్వాత వస్తూ ఉంటారు కదా, మరి అలాంటి సమయంలో సున్నత్ నమాజ్ చదివి జమాత్లో షరీక్ అవ్వాలా లేదా డైరెక్ట్ వచ్చి జమాత్లో షరీక్ అవ్వాలా, సున్నత్ నమాజ్ చదవకుండానే జమాత్లో షరీక్ అవ్వాలా అనేది ఒక డౌట్ ఉంటుంది చాలా మంది. ఇంకో డౌట్ ఏమిటి అంటే, ఫజర్ జమాత్కు ముందు మనం సున్నత్ నమాజ్ చదవలేదనుకోండి, మరి అలాంటి సందర్భాల్లో ఫజర్ యొక్క జమాత్ అయిపోయిన తర్వాత, నమాజ్ అయిపోయిన తర్వాత సున్నత్ నమాజ్ చదవచ్చా? చాలా మంది చదువుతూ ఉంటారు, జమాత్ అయిపోయిన వెంటనే నిలబడి సున్నత్ నమాజ్ చదువుతూ ఉంటారు, మరి ఇలా చదవచ్చా? ఈ రెండు డౌట్స్ చాలా మందికి ఉంటాయండి. అయితే ఇవాళ వీడియోలో దీని గురించి మనం క్లియర్ గా తెలుసుకుందాం. సహోదరులారా, హదీస్లో ఈ విధంగా ఉంది, ఎప్పుడైతే జమాత్ స్టార్ట్ అవుతుందో, జమాత్ యొక్క నమాజ్ స్టార్ట్ అవుతుందో అప్పుడు ఏ నమాజ్ చదవకూడదు, ఏ నమాజ్ లేదు అని హదీస్లో ఈ విధంగా ఉంది. మరి ఫజర్లో కూడా ఇదే విధమైన రూల్ ఉందా? ఫజర్లో కూడా ఒకవేళ ఆలస్యంగా వస్తే సున్నత్ నమాజ్ చదవకుండానే జమాత్లో షరీక్ అవ్వాలా అంటే చూడండి, వేరే నమాజ్లు ఇతర ఏ నమాజ్లైనా కానివ్వండి, అది జోహర్ అయినా, అసర్ నమాజ్ అయినా, ఇషా నమాజ్ అయినా, ఏ నమాజ్లైనా సరే మీరు ఒకవేళ సున్నత్ నమాజ్ చదవకపోయినా కూడా, అంటే నమాజ్కు ముందు ఏదైతే సున్నతులు ఉంటాయో అవి సున్నతులు చదవకపోయినా కూడా డైరెక్ట్ జమాత్ సమయంలో వస్తే జమాత్లో షరీక్ అవ్వవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ ఫజర్ సమయంలో ఏ విధంగా ఉంది అంటే, ఈ ఫజర్ యొక్క రెండు సున్నతులు ఉన్నాయి కదా, దీని యొక్క విశిష్టత, దీని యొక్క ప్రాముఖ్యత అధికంగా ఉందండి. ఎందుకంటే సున్నత్ నమాజ్లలోకెల్లా అతి ఎక్కువ ముఖ్యమైన నమాజ్ మరియు ప్రవక్త వారు ఎక్కువగా ఆచరించే నమాజ్ ఏదైనా ఉంది అంటే అది ఫజర్ యొక్క రెండు సున్నతులు. దీన్ని సున్నతే ముఅక్కదా అంటారు. ఇది తప్పనిసరిగా ప్రవక్త వారు అదా చేసేవారు. మరియు ప్రవక్త వారు ఈ విధంగా తెలియజేశారు, ఫజర్ యొక్క రెండు సున్నతులు ప్రపంచము మరియు ప్రపంచములో ఉన్న వాటి కంటే కూడా ఉత్తమమైనది అని ప్రవక్త వారు తెలియజేశారు. చూడండి, అందుకనే దీని యొక్క విశిష్టత ఇంకా పెరుగుతుంది, దీని యొక్క ప్రాముఖ్యత ఇంకా పెరుగుతుంది. కాబట్టి ఉలమాలు, ధార్మిక పండితులు ఏం చెప్తున్నారంటే, ఒకవేళ మీరు జమాత్ స్టార్ట్ అయిన తర్వాత వచ్చినట్లయితే కనుక మీరు సున్నత్ నమాజ్ చదవవచ్చు అని ఉలమాలు చెప్తున్నారు. కానీ అది ఎలాంటి సందర్భాల్లో అంటే, ఫజర్ యొక్క నమాజ్ ఇమాం సాబ్ గారు చదివిస్తారు కదా, ఇమాం సాబ్ గారు ఫజర్ యొక్క నమాజ్ చదివేటప్పుడు ఎక్కువ పెద్ద సూరాలు చదివిపిస్తే కనుక ఎక్కువగా సమయం పడుతుంది కదా, పెద్ద సూరాలు చదివిస్తే ఎక్కువ సమయం పడుతుంది. ఎక్కువగా అధిక శాతం చాలా చోట్ల ఫజర్ సమయంలో అధికంగా పెద్ద సూరాలే చదివిస్తూ ఉంటారు కదా. అయితే ఒకవేళ ఇలాంటి పరిస్థితి ఉంటే కనుక, అంటే ఇమాం సాబ్ గారు ఆలస్యంగానే చదివిస్తున్నారు, ఇంకా టైం ఉంటుంది అనే యొక్క పరిస్థితి ఉంటేనే అప్పుడే మీరు ఫజర్ యొక్క సున్నత్ నమాజ్ చదవాలి, సున్నత్ నమాజ్ చదివి జమాత్లో షరీక్ అవ్వాలి. లేదా మీరు సున్నత్ నమాజ్ చదువుతూ జమాత్ మిస్ చేస్తే కనుక ఇటు జమాత్ పుణ్యం కూడా దొరకదు, మరియు అదే విధంగా మీకు జమాత్ విడిచిపెట్టినందుకు మీకు పాపం కూడా తగులుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మరియు ఉలమాలు ఈ విధంగా చెప్తున్నారు, మీకు జమాత్ యొక్క ఒక్క రకాతు దొరికినా సరే, ఒక్క రకాతు దొరికే పరిస్థితి ఉన్నా సరే మీరు ఫజర్ యొక్క రెండు సున్నతులు అదా చేయండి అని చెప్తున్నారు. ఎందుకంటే ఇటు మీకు సున్నత్ యొక్క పుణ్యం కూడా దొరుకుతుంది, అదే విధంగా ఒక్క రకాతు మిస్ అయినా కూడా ఇంకో రకాతు ఉంటుంది కదా, అప్పుడు మీరు షరీక్ అయినా కూడా మీకు జమాత్ యొక్క సవాబే దొరుకుతుంది, జమాత్ యొక్క పుణ్యమే దొరుకుతుంది. అర్థమైంది? అయితే సహోదరులారా, ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు ఇలాంటి పరిస్థితి ఎదురైతే కనుక, మీరు ఫజర్ యొక్క జమాత్లో ఆలస్యంగా వస్తే కనుక, సున్నత్ నమాజ్ మీరు చదువుతున్నట్లయితే కనుక, మీరు సున్నత్ నమాజ్ అనేది ఆ యొక్క జమాత్ సఫ్లో చదవకండి, అంటే జమాత్ యొక్క లైన్లో చదవకండి. ఎక్కడైతే జమాత్ నిలబడిందో అక్కడ మీరు చదవకండి. దీని ద్వారా ఏమవుతుందంటే వారికి డిస్టర్బ్ అవుతుంది. వారి యొక్క దృష్టి మీపై పడితే కనుక వారి యొక్క నమాజ్ అనేది డిస్టర్బ్ అవుతుంది, మరియు దీని యొక్క పాపం కూడా మీకే తగులుతుంది. కాబట్టి మీరు సున్నత్ నమాజ్ అనేది వెనుక చదువుకోండి, వారికి సమానంగా చదువుకోకుండా వారికి కనబడకుండా వెనుక చదువుకోండి. అర్థమైందా? దీనివల్ల వారి దృష్టి మీపై పడదు. సరే సహోదరులారా, రెండో విషయం ఏమిటి అంటే, ఫజర్ జమాత్ అయిపోయిన తర్వాత ఎవరైతే సున్నత్ నమాజులు చదవలేదో వారు సున్నత్ నమాజులు చదవచ్చా? చాలా మంది చదువుతూ ఉంటారు కదా, ఫజర్ జమాత్ అయిపోయిన వెంటనే నిలబడి సున్నత్ నమాజులు చదువుతూ ఉంటారు. అయితే ఈ విధంగా చదవచ్చా అంటే చూడండి, ఫజర్ యొక్క జమాత్ అయిపోయిన తర్వాత సూర్యుడు ఉదయించే వరకు ఏ నమాజ్ చదవకూడదండి. అర్థమైందా? ఏ నమాజ్ చదవకూడదు, ఏ నమాజ్ లేదు, ఏ నమాజ్ చదవకూడదు. దీన్ని మక్రూ వక్త్ అంటారు, మక్రూ సమయం అంటారు. కాబట్టి మీరు ఒకవేళ చదవాలనుకుంటే సూర్యుడు ఉదయించిన తర్వాత చదవండి. అర్థమైందా? అంటే ఇష్రాక్ సమయం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు మీరు ఈ యొక్క ఫజర్ యొక్క రెండు సున్నత్లు చదవచ్చు. మీరు చదవకపోయినా ఎలాంటి తప్పు లేదు, ఎందుకంటే సున్నత్కు ఖజా అనేది ఏది ఉండదు. చదివితే మంచిది, చదవకపోయినా మీకు ఎలాంటి తప్పు లేదు. సరే సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద నాకు కామెంట్ చేయండి, ఇన్షాల్లా నేను దానికి జవాబు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. లేదా మీ దగ్గరలో ఉన్న మౌలానా సాబ్ గారు లేదా ముఫ్తీ సాబ్ గారు ఎవరైనా ఉంటే వారితో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, వారు కూడా మీకు సరిగ్గా గైడ్ చేస్తారు. సరేనా సహోదరులారా, ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.